vaibhav suryavanshi నిన్న కొట్టిన సూపర్ సెంచరీకి ఇంప్రెస్ కాని వారు ఎవరుంటారు? పద్నాలుగేళ్ల వయసులో ఐపీఎల్ ఆడడమే అద్భుతం అంటే ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ బాదేయడం ఇంకా పెద్ద అద్భుతం. అసలు ఆడుతున్న బౌలర్ ఎవరిని చూడకుండా కొట్టాడు వైభవ్. తనకంటే డబుల్ వయసున్న ఇషాంత్ శర్మ ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు పిండుకున్నాడు. ఆఫ్ఘన్ బౌలర్ కరీం జనత్నైతే పాపం ఓవర్లోనే ముప్పై పరుగులు కొట్టాడు. సిక్స్లు ఫోర్ల వర్షం అంతే. ఫోర్లు కంటే ఎక్కువ సిక్స్లు కొట్టడానికే ఇంట్రెస్ట్ చూపించాడు. పదకొండు సిక్స్లు ఏడు ఫోర్లతో అంటే బౌండరీలతోనే తొంభై నాలుగు పరుగులు చేశాడు. అంటే పద్దెనిమిది బంతుల్లో తొంభై నాలుగు పరుగులు చేశాడనమాట vaibhav suryavanshi. ఆ ఏజ్ ఏంటి, ఈ విధ్వంసం ఏంటి, ఫుల్ ఫిదా అందరూ. సిక్సర్తో సూర్యవంశీ సెంచరీ కొట్టగానే గ్రౌండ్ మొత్తం మునివేళ్లపై లేచి నిలబడింది. నెలన్నరగా వీల్ చైర్లోనే ఉంటున్న రాహుల్ ద్రావిడ్ తన కాలు బాగోలేదనే విషయం మర్చిపోయి లేచి పెద్దగా అరుస్తూ చప్పట్లు కొడుతూ సెలబ్రేట్ చేశారు. సెంచరీ కొట్టగానే వైభవ్ అవుట్ అయినా అంతే గ్రౌండ్ మొత్తం స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చింది. జైస్వాల్ హగ్ చేసుకుంటే గుజరాత్ ప్లేయర్లంతా వచ్చి వైభవ్ సూర్యవంశీని అభినందించి వెళ్లారు. అసలు గుజరాత్ రాజస్థాన్ రాయల్స్ అనే తేడానే లేదు. అన్ని డగౌట్స్లో అందరూ లేచి నిలబడి అప్రిషియేట్ చేస్తూనే ఉన్నారు ఆ బుడ్డాన్ని. vaibhav suryavanshi సృష్టించిన వీర విధ్వంసం మరి అలాంటిది.